అందరితో పాటు మాకు కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా దగ్గర అనుబంధం ఉంది అధ్యక్ష. ముఖ్యంగా ఎన్నో సందర్భాల్లో వారి నియోజకవర్గంలోని, నిజానికి నాగార్జున సాగర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా వారు ఎన్నికైన తర్వాత అధ్యక్ష అక్కడ మున్సిపాలిటీలు లేవు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఒక నిర్ణయం తీసుకున్నారో, తీసుకొని పదిహేను వేల పైచిలకు జనాభా ఉండే ప్రతి మేజర్ గ్రామ పంచాయతీని కూడా మున్సిపాలిటీ చేయాలని నిర్ణయం తీసుకున్న తర్వాత నందికొండ, హాలియా ఈ రెండు మున్సిపాలిటీల విషయంలో కూడా వారు చూపెట్టిన శ్రద్ధ, ముఖ్యంగా నోముల నరసింహయ్య గారు పదే పదే కలిసి కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీలు వీటిని తప్పకుండా బాగు చేయాలి, అక్కడ ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయని చెప్పి ఒక్కసారి కాదు అధ్యక్ష, దాదాపుగా వారు ఒక పది పదిహేను సార్లు ఎప్పుడు ఎక్కడ ఎక్కడ కలిసినా పదే పదే ప్రస్తావించేది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు ప్రస్తావించిన విధంగా ఒక ఉద్యమాల నేపథ్యం నుండి, కమ్యూనిస్ట్ నేపథ్యం నుండి, ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం గొంతు విప్పిన నాయకుడిగా వారికి మొత్తం రాష్ట్రమంతటా కూడా పేరుండేది అధ్యక్ష. వారు ఎన్నో మార్లు గతంలో మేము ఎవరం కూడా శాసనసభలో యువ నాయకులు, యువ యువ శాసనసభ్యులు లేనప్పుడు వారు ఎన్నో సందర్భాల్లో బలంగా వారు గొంతు ఏదైతే విప్పేవారో అధ్యక్ష గతంలో, అది మా అందరికీ కూడా భవిష్యత్తులో కూడా తప్పకుండా స్ఫూర్తివంతంగా ఉంటుంది. వారి మరణం నిజంగా కూడా కేవలం నాగార్జున సాగర్ నియోజకవర్గానికి కాదు అధ్యక్ష, నల్గొండ జిల్లాలోని అక్కడి బలహీన వర్గాల ప్రజలకి, అక్కడి అణగారిన వర్గాల ప్రజలకి తప్పకుండా ఒక తీరని లోటు అధ్యక్ష. మా పార్టీకి కూడా, టీఆర్ఎస్ పార్టీకి కూడా చాలా పెద్ద లోటు అధ్యక్ష. తప్పకుండా వారి అకాల మరణంతో ఎవరైతే వారి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు, అదేవిధంగా నాగార్జున సాగర్లోని కార్యకర్తలు ఎవరైతే దుఃఖం పాలైనారో అధ్యక్ష, వారందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, వారి మరణం పట్ల, వారి మృతి పట్ల తీవ్రమైన సానుభూతిని, సంతాపాన్ని వారి కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన తీర్మానాన్ని బలపరుస్తుంది.
గౌరవ సభ్యులు సండ్ర వెంకట వీరయ్య గారు.